నమస్కారం అండి. చిట్టి కాజాలు ఎలా చేసుకుందామో చూద్దామా ఇవాళ. దీనికి కావలసిన వస్తువులు ఒక గ్లాస్ మైదా పిండి అండి. బాగా జల్లించి పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఒక గ్లాస్ తీసుకున్నాను. ఆ గ్లాస్ మైదా పిండిలో ఒక పించి సోడా వేసుకోవాలి. నెయ్యి మాత్రం ఆరు ఏడు స్పూన్లు పట్టిందండి నాకు. డాల్డా వాడుకునే వాళ్ళు వాడుకోవచ్చు, కానీ నేను నెయ్యి వేశాను. చిన్నపిల్లలు తినడానికి బాగుంటుందని నెయ్యి వేసి కొంచెం కొంచెంగా నీళ్లు పోసుకుంటూ బాగా కలుపుకోవాలన్నమాట. దాన్ని అన్ని వైపులా బాగా ఉండ కట్టకుండా కలిపితే బాగా వస్తుంది. దీన్ని బాగా కలిపేసుకున్నాను. మె అన్ని వైపులా నీళ్లు కూడా ఒకేసారి పోయకండి, కొంచెం కొంచెం చూసుకుంటూ పోస్తే సరిపోతుంది. అది బాగా ముద్దగా అయిపోయినాక దాన్ని ఏం చేశానంటే ఒక గిన్నె గిన్నె మూత బోళించేసానండి. ఆ గిన్నె మూత బోళించుకున్నందువల్ల మనకు బాగా ఒక గంట సేపు నానబెట్టండి, పిండి ఉబ్బినట్లుగా వస్తుంది. ఈ పిండి చూస్తున్నారు కదా, కొంచెం కొంచెం నీళ్లు పోస్తూనే కలుపుతున్నాను. ముద్దగా అయింది, బాగా మెత్తగా మన పూరీ పిండిలాగా అయింది కదా. మూత పెట్టి పక్కన పెట్టేశాను. అరగంట అయ్యాక చూసా, గంట అయినాక చూశానండి, బాగా మెత్తగా ఉంది పిండి. నొక్కి ఒక్కసారి చూపినా చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చిందో. ఇప్పుడు ఈ పిండిలో మనం చపాతీలాగా ఒత్తుకుంటాం కదా, మధ్యలో పొడిపిండి వేయాలండి. ఈ పొడిపిండి కొంచెం నెయ్యి వేసి కలుపుకుంటే బాగుంటుంది. చపాతీ ఒత్తాక దాని మీద ఒక పేస్ట్ లాగా పూయాలండి. పూ పూసి ఈ చపాతీని ఇలా పేస్ట్ లాగా పూసినందువల్ల మనకు పొరలు బాగా వస్తాయండి. కొంతమంది పెద్ద కాజాలు చేసుకునే వాళ్ళైతే రెండు మూడు చపాతీలు పెద్దవిగా ఒత్తేసి ఒక చపాతీ మీద ఒక మధ్యలో ఇది పూసుకుంటూ మూడు చపాతీలు వేసి పరుపు చుట్ట చుట్టినట్టుగా చుట్టి ముక్కలు కోసుకుంటారు. నేను ఈ చిట్టి కాజాలు చేస్తున్నా కాబట్టి ఏ చపాతీకి ఆ చపాతీ ఈ పైన కోటింగ్ పూసేసి నెమ్మదిగా రోల్ చేస్తున్నాను చూడండి. అలా నెమ్మదిగా రోల్ చేశాక చివర్లో కొంచెం క్రాస్గా కట్ చేయాలండి. క్రాస్గా కట్ చేస్తే మనకు షేప్ బాగా, అడుగులు మాత్రం చివర్లు ఏం చేస్తాను కొంచెం నూనెతో అంటించుకోండి, ఊడిపోకుండా ఉంటాయి. ఇలా పీసులు కట్ చేశాను క్రాస్గా పెట్టి. వాటి మీద ఒక రవ్వ అలా లైట్గా బరువు మోపకుండా ఒత్తుకున్నాం అనుకోండి, మనకు లోపల పొరలు పొరలుగా బాగా కనిపిస్తాయి. వీటిని మనం సన్నగా సెగలో నూనెలో వేసి కాల్చుకోవాలి అండి. ఇప్పుడు దీన్ని కొడుపుతో అలా ఒత్తేస్తున్నాను అనమాట, మరీ బరువు మోపలేదు. ఇప్పుడు మనకు ఆ రింగ్స్ బాగా కనిపిస్తాయి అన్నమాట.
ఆ రింగ్స్ బాగా కనిపిస్తే బాగుంటుంది. ఇప్పుడు చక్కెర ఒక గ్లాస్ పిండి కదా, ఒకటిన్నర గ్లాసు చక్కెర తీసుకున్నానండి. కొంచెం చక్కెర మునిగిటట్టుగా నీళ్లు తీసుకొని గ్యాస్ మీద పెట్టి సన్న సెగలో తిప్పుతూ ఉండాలి. తిప్పుతూ కొంతసేపటికి చక్కెర అంతా కరిగిపోతుంది. ఒక తీగ పాకం రావాలండి. మనం గరిటెతో అలా ఎత్తుతూ ఉంటే సన్నగా పడుతుంది చూడండి. ముందేమో డ్రాప్స్గా పడుతుంది, తర్వాత తీగ పాకం వచ్చేసింది. ఇంకా దించేద్దాం. బాణంలో నూనె పెట్టుకున్నాం కదా, బాగా కాగింది అది. సన్న సెగలో కాబట్టి ఇవి వేసేద్దాం. ఇంకా ఈ ఒత్తి పెట్టుకున్న కాజాలు వేసేసాము. సన్న సెగలోనే కాలనివ్వండి, లేకపోతే లోపల కా కాలదు. మరి లోపల కూడా ఎర్రగా కాలేదాకా ఉంచుకుందాము. అప్పుడు మనకు పొరలు పొరలుగా కాలుతుంది కాబట్టి చక్కెర బాగా పడుతుంది. చూడండి, ఇంకా వేగలేదు. రెడ్గా వేగేదాకా ఉంచుతాము. ఎర్రగా వేగుతాయి చూడండి. బాణాల నిండా వేసేసాను అనమాట. ఇవి తొందరగా అవుతాయండి, ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు చేసుకోవడానికి బాగుంటాయి. బాగా కాగుతున్నాయి, ఇంకా ఎర్రగా రావాలి అవి. ఒక కొన్ని అయితే అవి అంచులు ఊడుతున్నాయి, కానీ నూనె పూసుకున్న నీళ్ళతో ప్రెస్ చేస్తే అవి ఊడవండి. కొన్ని ఏమో ఊడినట్టుగా ఉన్నాయి, కానీ పర్వాలేదు, అన్నీ బాగానే వచ్చాయి. దీన్ని తీసి మనం చక్కెర పాకంలో వేసేస్తున్నాము. చక్కెర పాకంలో వేసాక ఇవి నెమ్మదిగా చక్కెరని పీల్చుకుంటాయి. వీటిని తీసి ఒక ప్లేట్లో పెట్టేసుకొని మళ్ళీ ఇంకో వాయి వేస్తాం కదా, అవి కూడా ఆ చక్కెర పాకంలోనే వెయ్యాలి. ఒక్కసారి ఈ రుచి చూడండి, చాలా బాగా వస్తాయి. నేతితో చేసినవి కదా, టేస్ట్ చాలా బాగుంటాయి. చక్కెర పాకంలో చూడండి, కరెక్ట్గా మునిగాయి, బాగా వచ్చాయి. టేస్ట్ చాలా బాగుందండి, చాలా రుచిగా ఉన్నాయి. డాల్డాతో కూడా చేసుకోవచ్చు, అది మీ ఇష్టం. ఓకే అండి, thank you.